Hi viewers, అది కోల్కతా డాక్టర్ అభయ చనిపోయినటువంటి రోజు. Multi drug resistance ward bed number 4 మీద ఒక పేషెంట్ ఉంది. అక్కడికి ఒక డాక్టర్ వచ్చాడు. అతను ఒంటి మీద రక్తపు మరకలు ఉన్నాయి. అక్కడి నుంచి ఫ్రిడ్జ్లో ఏదో వెతుకుతున్నా ఉన్నాడు. ఏం వెతుకుతున్నారు ఏంటి అని చెప్పేసి నర్స్ అడిగింది. Packet red blood cells PRBC అని చెప్పేసి అన్నాడు. ఆ తర్వాత అక్కడి నుంచి ఆగమేఘాల మీద ఎక్కడైతే ఈ డాక్టర్ చనిపోయిందో సెమినార్ హాల్, దాని పక్కన వాష్రూమ్స్ ఉంటాయి, స్నానాలు చేయడానికి అన్నట్టు బాత్రూమ్స్. ఆడికి వెళ్ళాడు. వెళ్ళే ముందు కూడా ఆమె అడిగింది, మీ ఒంటి మీద బ్లడ్ మార్క్స్ ఏంటి అని. PRBC చేస్తున్నప్పుడు ఒంటి మీద పడింది బ్లడ్ అని అన్నాడు. అసలు మీరెవరు ఇంతకుముందు ఎక్కడ చూడలేదా అన్నాడు. చెప్పలా, చెప్పకుండా వెళ్ళిపోయాడు. వెళ్ళి స్నానం చేశాడు. ఆ నెక్స్ట్ డే ఆ బాత్రూమ్ మొత్తం కూలగొట్టేశారు. ఎవరు అంటే సందీప్ ఘోష్ అని చెప్తే పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్ దాన్ని కోలేశారు. ఇప్పుడు ఇవన్నీ ఎలా వచ్చున్నాయి? అసలు అక్కడ ఏం జరిగింది ఏంటి మీకు తెలిసింది చెప్పండి, అనుమానాస్పదంగా ఉన్నాడు, మీరు చూసారా లేదా అన్నప్పుడు ఒక నర్సు సిబిఐ ముందు ఇదంతా చెప్పింది. మల్టీడ్రగ్ రెసిస్టెన్స్ వార్డులో బెడ్ నెంబర్ 4 మీద ఒక పేషెంట్ దగ్గరకు ఓ డాక్టర్ అన్నట్టుగా వచ్చాడు, ఒంటి మీద అప్పటికే బ్లడ్ మార్క్స్ ఉన్నాయి ఏంటి అన్నప్పుడు packed red blood cells PRBC వాళ్ళకి ఎక్కిస్తుంటే నా మీద ఒంటి మీద పడింది అన్నాడు. అసలు మీరు ఎవరు ఇంతకుముందు ఇక్కడ చూడలేదంటే ఏం మాట్లాడకుండా వాష్రూమ్కి వెళ్ళాడు, స్నానం చేసుకున్నాడు, ఆ తర్వాత కనిపించకుండా వెళ్ళిపోయాడు. ఎవడు వీడు ఇప్పుడు? అదే ఇక్కడ క్లూ పాయింట్. నెంబర్ 2, కొద్దిసేపు క్రితం సుప్రీంకోర్టు క్లియర్గా సిబిఐ ఒక మాట అంది, ఇంతవరకు ఏం జరిగిందని చెప్పండి అన్నారు. Then వాళ్ళు ఇదిగో అదిగో మొత్తం చెప్పుకుంటా వచ్చినారు. ఇవన్నీ కాదు, మాకు స్టేటస్ రిపోర్ట్ అంతా మనం ముందుగా అనుకున్నట్టుగా నెక్స్ట్ వీక్ కల్లా మీరు ఇవ్వాలి, 17వ తారీఖుకి. యా, వచ్చే మంగళవారం 17వ తారీఖు వాయిదా వేశారు. ఏలో మొత్తం రెడీ చేసి మాకు ఇవ్వండి అన్నారు. తర్వాత సుప్రీంకోర్టు ఆల్రెడీ పశ్చిమ బెంగాల్ ప్రభుత్వాన్ని ఎక్కడన్నా కానీ అరే చనిపోయినటువంటి అమ్మాయి తరఫున గవర్నమెంట్ వాదించాలి. ఇక్కడ దరిద్రం ఏంటంటే ఆ అమ్మాయికి వ్యతిరేకంగా వాదాలన్నమాట పశ్చిమ బెంగాల్ గవర్నమెంట్. మమతా బెనర్జీ గొప్పతనం అది. అటాప్సీకి సంబంధించి ప్రొసీజర్ ఏం ఫాలో అయ్యారు ఏంటి, ఇది కరెక్ట్గా కదా సుప్రీంకోర్టు అంటూ ఉంటే లేదు మేము కరెక్ట్గా ఉన్నా అది హడావిడి చేస్తున్నారు. ఇవన్నీ కాదురా బాబు, 1 వీక్లో మాకు క్లియర్ డీటెయిల్స్ ఉన్న సిబిఐ అని చెప్తున్నారు. ఓకే, ఇక ఇప్పుడు జవహర్ సర్కార్ అని చెప్పేసి తృణమూల్ కాంగ్రెస్ పార్టీకి రాజ్యసభ ఎంపీ రిజైన్ చేశాడు. తృణమూల్ కాంగ్రెస్ పార్టీ అధినేత్రి మమతా బెనర్జీని ఉద్దేశించి ఒక గట్టి లేఖ రాశాడు. ఆమె యొక్క నియంతృత్వాన్ని, అహంకారాన్ని, TMCలో ఉన్నటువంటి అవినీతి వాళ్ళు ఎవరు అండ్ పశ్చిమ బెంగాల్ గవర్నమెంట్ ఉన్న అవినీతి అధికారులు ఎవరు, వాళ్ళు అసలు ఏం చేస్తున్నారు, ఈవెన్ not only TMC అండి, వేరే పార్టీల వాళ్ళు కూడా లోకల్గా ఉన్నటువంటి పంచాయతీ మున్సిపల్స్లో ఏ రకంగా అవినీతిని ఎంకరేజ్ చేస్తున్నారు అండ్ వాళ్ళు ఏ రకంగా డబ్బులు లాభపడుతున్నారు ఏంటి మొత్తం చెప్తూ ఒక లేఖ లాంటిది రాసుకుంటూ వచ్చి ఏమన్నాడంటే, నేను ఏ రోజైనా గత 3 సంవత్సరాలుగా రాజ్యసభ ఎంపీగా ఉన్నటువంటి సందర్భంలో పశ్చిమ బెంగాల్ మేలు కోసం నేను ప్రయత్నించాను, పశ్చిమ బెంగాల్ అవినీతి పారద్రోలుదామని నేను ప్రయత్నించాను, పశ్చిమ బెంగాల్లో కులం మతం అంటూ గొడవలు లేకుండా ఉండడానికి నేను ప్రయత్నించాను. కానీ ఈరోజు చూస్తూ ఉంటే అడుగడుగునా కూడా ఆ డాక్టర్ అభయకి న్యాయం చేయాలని వైద్యులు కానీ మిగతా వాళ్ళు సమ్మెలో నిరసన తెలియజేస్తున్నారు, వాళ్ళ మీద ఉక్కుపాదం మోపుతున్నారు, వాళ్ళ మీద కేసులు ప్రయోగిస్తున్నారు అండ్ వాటర్ కెనాల్తో వాళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నారు. అసలు ఎంత ఘోరం ఏంటి అసలు ఇది? ఇది పరిపాలన అసలు? మమతా బెనర్జీ చేస్తుంది పరిపాలన కాదు, ఇది నియంతృత్వం. ఇటువంటి చోట నేను ఉండలేను, నాకు వద్దు అని చెప్పేసి అన్నాడు. Not only my self, ఇంకా టీఎంసీలో చాలామంది ఉన్నారు మీ మీద వ్యతిరేకతతో చూసుకున్నామని చెప్పేసి అన్నాడు. ఈ వీడియో ఇచ్చే సమయానికి మేబీ తృణమూల్ కాంగ్రెస్ పార్టీ సంబంధించి అంతర్గతంగా మీటింగ్ కూడా స్టార్ట్ అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే మధ్యాహ్నం 1 గంటకి వాళ్ళ యొక్క మీటింగ్ ఇప్పుడు నిర్వహించబోతున్నారు. క్యాబినెట్ మీటింగ్, అత్యవసర cabinet meeting, emergency cabinet meeting Trinamool Congress పార్టీకి సంబంధించి. ఎందుకంటే ఎంతమంది రిజైన్ చేస్తారో తెలియటం, ఎంతమంది పార్టీలో ఉంటారో తెలియటం. ఓ రకంగా బీజేపీ ఎమ్మెల్యేలతో కలగలిపి తృణమూల్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కలిసి జస్ట్ లైక్ మహారాష్ట్రలో కానీ ఏక్నాథ్ షిండే కానీ గవర్నమెంట్ ఫామ్ చేస్తే అలా కూడా ఫామ్ చేసే అవకాశం కూడా ఉంది ఇప్పుడు. సో మమతా బెనర్జీ రకంగా అష్ట దిగ్బంధనం అనమాట. ఇంక ఇమీడియట్గా జవహర్ సర్కార్కి రిక్వెస్ట్ చేసింది, ఒరే బాబు ఒకసారి రా మాట్లాడుకుందాం అని. సస్యమేరా అన్నాడు, ఛాన్సే లేదు, మమతా బెనర్జీ అనే పర్సన్ ఉండంగా ఈ టీఎంసీ బాగుపడదు, ఆమెను తొలగించాల్సింది అన్నట్టుగా అతను చెప్పేశాడు. సో ఇప్పుడు మమతా బెనర్జీ సంగతి ఏంటి? కాసేపట్లో ఎమర్జెన్సీ క్యాబినెట్ మీటింగ్ పెట్టాక అప్పుడు తెలిసింది. సుప్రీంకోర్టు సీరియస్గా ఉంది. కమింగ్ టు రాష్ట్రానికి సంబంధించిన గవర్నర్ ఉన్నారు కదా, అపరాజిత బిల్ అని ఇచ్చింది కదా, ఆయన చేతుల్లో కదా నేను చెప్పా కదా, అది రాష్ట్రపతి చేతికి వెళ్ళాలి. రాష్ట్రపతి దగ్గరికి ఆల్రెడీ వెళ్ళింది. ఆమె అది చూసి ఓకే అనుకుంటే then న్యాయశాఖ వాళ్ళని అడుగుతారు ఆమె, మరి ఏంటి ఎంత కరెక్ట్గానే ఉందా చూడండి అని చెప్పేసి. మళ్ళీ వాళ్ళు న్యాయశాఖ వాళ్ళు మొత్తం చూసి సుప్రీంకోర్టు జడ్జిల యొక్క ఒపీనియన్ తీసుకొని మార్పులు చేర్పులు చూసి అప్పుడు ఫైనల్గా ఓకే అనుకున్నప్పుడు మరలా వీళ్ళకి పంపితే వీళ్ళు ఓకే అంటే అప్పుడు ఆమె సంతకం పెట్టింది అనమాట. సో ఇంత ప్రొసీజర్ ఉంది, సో ఇంకా టైం పట్టేలా ఉంది. ఇప్పుడు విషయం ఏంటి, ఇంకా ఆ రోజు వాష్రూమ్లో స్నానం చేసినటువంటి ఆ డాక్టర్ ఎవడు, ఆ హాస్పిటల్లో కాదు వాడు ఎవడు అసలు, వాడి ఇంటి మీద బ్లడ్ మార్క్స్ ఎవరివి, ఆ వాష్రూమ్స్ బాత్రూమ్లు ఇమీడియట్గా సందీప్ ఘోష్ కూల్చింది అందుకేనా, చంపింది సంజయ్ రాయ్ నేను కాదు నేను కాదు అంటే చంపింది ఈ డాక్టరా, వాడి ఇంటి మీద బ్లడ్ మార్క్స్ అభయవా. అండ్ ఆ రోజు ఆ అమ్మాయి యొక్క పేరెంట్స్ ఏమంటున్నారు, మా అమ్మాయికి సంబంధించి సాక్ష్యాధారాలు ఏవైతున్నాయో అవన్నీ కూడా చిన్న భిన్నం చేసి పడేశారు, సాక్ష్యాలను తారుమారు చేశారు, మా అమ్మాయికి న్యాయం జరిగిద్దంటే ఈ పశ్చిమ బెంగాల్ పోలీసు వాళ్ళు అయితే కాదని చెప్పేసి వాళ్ళు అన్నారు. ఈవెన్ సిబిఐ వాళ్ళు అదే అన్నారు, మొత్తం కూడా సాక్ష్యాలు ఎక్కడ చేర్పేశారో అసలు ఏం లేవురా బాబు అన్నారు. సందీప్ ఘోష్ గారు, మమతా బెనర్జీ, తెలంగాణ పశ్చిమ బెంగాల్ పోలీసులు అండ్ ఆ డాక్టర్ ఎవడైతే ఉన్నాడు అన్నోన్ డాక్టర్ వాడు, వీళ్ళంతా కలగలిపి రకం చేసినట్టు.
సో కాయిన్కి వన్ సైడ్ అన్నప్పుడు ఇది, కాయిన్ టూ సైడ్ అన్నప్పుడు సంజయ్ రాయ్ అన్నాడు చేసి ఉండాలి. బట్ వాడి వెనక మొత్తం కూడా సందీప్ ఘోష్ మిగతా వాళ్ళంతా అయి ఉండాలి. సో రేపు మంగళవారం రోజు ఇంకా మరిన్ని విషయాలు తెలుస్తాయి. ఈలోపు ఈ వీడియో అప్లోడ్ చేసే సమయానికైనా ఆ తర్వాత కాసేపటికైనా మమతా బెనర్జీ రాజీనామా చేయటమా లేదా పశ్చిమ బెంగాల్ గవర్నమెంట్ ఏం డెసిషన్స్ తీసుకున్నది ఏంటనేది మనకు అప్డేట్ అనేది వస్తుంది.